మేడ్చల్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్న మధుసూదన్ రావు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ఏసీబీ డీఎస్పీ జి శ్రీధర్ తెలిపిన వివరాల ప్రకారం దారుడు విశ్వనాథ్ ఇంటీరియర్ డిజైన్స్ చేస్తూ ఉంటాడు. శర్మ అనే ఓ వ్యక్తి ఇంటిలో ఇంటీరియర్ డిజైన్ చేసేందుకు ఒప్పుకున్నాడు. శర్మ నుండి నాలుగు లక్షల రూపాయలను ముందుగా తీసుకొని పనిని ప్రారంభించారు. పని పూర్తి కావాలంటే మరొక నాలుగు లక్షలు ఇవ్వాలని విశ్వనాథ్ అడిగాడు. పని పూర్తి చేయకుండానే డబ్బులు మొత్తం అడుగుతున్నాడని, డబ్బులు ఇవ్వలేదని ఇంటికి తాళం వేశాడని శర్మ విశ్వనాథ్పై మేడ్చల్ పోలీస్ స్టేషన్లో గత రెండు నెలల క్రితం కేసు పెట్టారు. ఆ కేసును మేడ్చల్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్న మధుసూదన్ రావు విచారణ చేస్తున్నారు. విశ్వనాథ్ తనపై కేసు లేకుండా చూడాలని ఏఎస్ఐని కోరారు. అందుకు రెండు లక్షల డబ్బులు ఇవ్వాలని ఏఎస్ఐ విశ్వనాథ్కు సూచించారు. కేసు విచారణ చేపట్టిన మొదటి రోజు విశ్వనాథ్ దగ్గర నుంచి పదివేల రూపాయలు ఏఎస్ఐ తీసుకున్నాడు. అనంతరం మరో యాభై వేల రూపాయలు తేవాలని ఏఎస్ఐ విశ్వనాథ్కు చెప్పాడు. దీంతో విశ్వనాథ్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు.
పెట్టాడు. ఆ సహస్రనామంలో ఉన్నటువంటి జిల్లా అతని ఓనరు శర్మ అని ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్ చేయించాడు ఇతని మీద. రెండు లక్షల బ్రైబ్ అతను డిమాండ్ చేశాడు. చేసి ఆ రోజు అతని దగ్గర ఉన్నటువంటి పదివేలు తీసుకుని మళ్ళీ ఈరోజు మిగతా యాభై వేలు తీసుకురావాలని డిమాండ్ చేశాడు. ఫీట్ ఉంది అంటే ఇతను ఇంటీరియర్ డిజైన్ వర్క్ చేస్తాడు విశ్వనాథ్ అని మన కంప్లైంట్. ఆ కంప్లైంట్ వీళ్ళ ఇంట్లో ఇంటీరియర్ వర్క్ చేశాడు. Four lakhs work four lakhs తీసుకుని ఫోర్ ల్యాక్స్ వర్క్ చేశాడు. ఇంకో ఫోర్ ల్యాక్స్ వర్క్ మిగిలి ఉంది. ఆ పైసలు ఇచ్చాకనే అది మిగతా వర్క్ కంప్లీట్ చేస్తా అని చెప్పేసి అతను చెప్పాడు. ఇతనితో ఆ మిగతా పైసలు ఇవ్వకుండా వర్క్ చేయించుకోవాలని ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్ చేశారు పోలీస్ స్టేషన్లో. ఎఫ్ఐఆర్ చేశాక అది ఏఎస్ఐ మధుసూదన్ అని చెప్పేసి అతను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. ఇతను నార్సింగ్లో ఉన్నప్పుడు ఇతని కారుతో సహా ఇక్కడ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చేసి కూర్చోబెట్టేసి అతని దగ్గర ఉన్నట్టు అతని బ్రైబు డిమాండ్ చేసి ఒక ten thousand rupees case compromise చేపిస్తామని చెప్పేసి ఒక టెన్ థౌజండ్ రూపీస్ అతని దగ్గర బ్రైబ్గా తీసుకున్నారు ఆ రోజు. కానీ యాక్చువల్లీ రెండు లక్షల రూపాయల బ్రైబ్ కావాలని చెప్పి డిమాండ్ చేశారు. అందులో పదివేలు ఒక ఇన్స్టాల్మెంట్గా తీసుకున్నాడు. తర్వాత నిన్న సాటర్డే మార్నింగ్ ఇంకొక యాభై వేలు తీసుకురమ్మని చెప్పేస్తే మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ సాయంత్రం వచ్చి మళ్ళీ టైం తీసుకొని వచ్చేసాడు, మండే రోజు వస్తా అని చెప్పేసి. ఈరోజు ఏసీబీ ఆఫీస్లో ఎఫ్ఐఆర్ చేసేసి మేము మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాము. ఈవినింగ్ రాగానే ఆ కంప్లైంట్ తోటి మాట్లాడేసి పోలీస్ స్టేషన్లోనే వెనకకు తీసుకెళ్ళి ఆ యాభై వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకోగానే మేము ఇమీడియట్ ఇమీడియట్ లోపలికి వచ్చి పట్టుకున్నాము. అతని ఫింగర్స్ కూడా కడిగిపించాము. రైట్ హ్యాండ్ తోటి తీసుకున్నాం కాబట్టి రైట్ హ్యాండ్ ఫింగర్స్కి ఫినాప్థలిన్ టెస్ట్ సక్సెస్ అయింది. తర్వాత ప్యాంటు యొక్క బ్యాక్ ప్యాకెట్లో పైసలు పెట్టుకున్నాడు. ప్యాంటు కూడా కడిగిపించాము, అందులో కూడా ఫినాప్థలిన్ టెస్ట్ సక్సెస్ అయింది. తర్వాత ఫిఫ్టీ థౌజండ్ కూడా అతని దగ్గర సేమ్ అమౌంట్ అది రికవరీ చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఇంకా కేసు.
సార్, ఉన్నతాధికారి పేర్లు ఏంటి చెప్పారు సార్?
ఆ, ఉన్నతాధికారి ఇన్స్పెక్టర్ పేరు అతను చెప్పాడు ఫోన్లో. అది ఇన్స్పెక్టర్ ఏమి ఇన్వాల్వ్మెంట్ ఉందనేది ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుంది.
సార్, విశ్వనాథ్ గారు ఎక్కడ ఉంటారు సార్?
విశ్వనాథ్ గారు సరూర్నగర్లో ఉంటారు. సార్, కేసు ఇక్కడ టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఒక కేసు రిజిస్టర్ అయింది అతని మీద.
ఎప్పుడే సార్ కేసు ఇది ఎప్పుడైంది?
అంటే సార్, ఏ ఏమని కేసు బుక్ చేశారు వాళ్ళు?
వాళ్ళు ఆ శర్మ అనే అతను ఏంటంటే, నా ఇంట్లో ఇంటీరియర్ వర్క్ చేస్తున్నాడు, మధ్యలో నేను పైసలు బాకీ ఉన్నా అని చెప్పేసి నా ఇంటికి లాక్ వేసుకొని పోయాడు. ఇప్పుడు కేసు గురించి మాత్రం నాలెడ్జ్ ఉంది, ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి అదే మాట్లాడుతున్నాం. ఇన్స్పెక్టర్ కూడా పిలిపించాము.
ఒక ఏఎస్ఐకి బెయిల్ ఇచ్చే అధికారం ఉంటుంది కదా సార్?
ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే అతనే ఐఓ. ఇన్వెస్టిగేషన్ ఏం చేశారంటే, పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్స్కు, ఏఎస్ఐలకు, ఎస్ఐలకు అందరికి ఇచ్చారు. ఇక్కడ ఓన్లీ ముగ్గురే ఎస్ఐలు ఉన్నారు.